ఏముందేలే వంకాయ కర్రీ అని అనుకుంటే దెబ్బ తినేస్తారు. ఇష్టం లేనోళ్ళు కూడా లొట్టలేసుకుని తినాలి అంటే ఒక రాష్ట్రానికి రాజు ఎలాగో, ఒక ఊరికి ప్రెసిడెంట్ ఎలాగో, కాయగూరలకి రాజు మన వంకాయ అండి. ఎంతమందికో ఇష్టమైన వంకాయ, చాలామందికి ఇష్టం లేని వంకాయ. వంకాయ అంటే అంత దూరం పరిగెట్టే వాళ్ళు ఉంటారు. అబ్బా వంకాయ అంటే ఇంతకు మించింది ఉండని తినేవాళ్ళు ఉంటారు. వాళ్ళు వీళ్ళు కూడా ఉన్నారు. అందుకే ఈ వంకాయ ఫ్రైని అయితే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకొని తినేలాగైతే ఫ్రై చేసేసుకుందాం. అదేంటో చూసేద్దాం. ఇందులో చాలా కూడా బెనిఫిట్స్ ఉంటాయి. వంకాయలు నిజంగా ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిది. వంకాయ తినడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. వీడియోలో లాభాలన్నీ చెప్పుకుంటూ వెళ్దామంటారా? టైం వేస్ట్ అవుతుంది. మరి చేసేయడం చూసేయాలి. అలా ఫ్రై చేశాక కొంచెం కొత్తిమీర వేసుకొని ఇది రసంతో సాంబార్తో తింటే ఉంటుందండి. ఆహా ఏమి రుచి అని వంకాయ మీద ఒక సాంగ్ ఉందా, అది పాడుకోవాల్సిందే ఖచ్చితంగాన. ఎగిరే పావురము మూవీలోని వంకాయ మీద, గుత్తి వంకాయ కర్రీ మీద సాంగ్ అయితే సూపర్ సాంగ్ ఉంది. ఇంకా ఆ సాంగ్ అయితే పాడుకోవాల్సిందనమాట. ఇప్పుడు ఆ వంకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. రెండే రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. తక్కువ క్వాంటిటీలో అయితే చేశాను నేను. ఎంత చేసుకున్నా మనకు ఆ క్వాంటిటీ ఉల్లిపాయలు పెరుగుతాయి అండ్ వంకాయలు పెరుగుతాయి, అంతే, మిగతాది ఏమీ పెరగదనమాట. నేను ఈ టమాటాలు తీసుకున్నాం కదా అనుకోకండి. టమాటాలు అయితే సా వంకాయ కర్రీ అంగా తినేస్తే కిక్కేం ఉండదు కదా, దాంతో సాంబార్ రసం ఉండాలిగా కంపల్సరీ. ఇంకా చపాతీలోకి అయితే చెప్పక్కర్లేదు, ఈ వంకాయ ఫ్రై అబ్బో అదుర్స్ అనాలన్నమాట. ఇంకా ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. రెండు ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా చక్కగా నిలువుగా చీరేసుకోండి. పచ్చిమిర్చి కూడా బా ఏ కర్రీలైనా పచ్చిమిర్చి నిలువుగా చీర ఏరుకోవడం వల్ల కారం దిగుతుంది అండ్ చక్కగా టేస్ట్ కూడా బాగుంటుంది. తీసి పక్కన కూడా పెట్టవచ్చు, తినకుండా నోట్లోకి సడన్గా వెళ్ళి మండుతుందని ఇబ్బంది పడకుండా. అలాగే ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాక టమాటాలు కట్ చేస్తున్నాను అనుకోకండి, ఈ వీడియోలో అయితే వచ్చేసింది. వంకాయ ఫ్రై చేసినప్పుడు సాంబారు రసము కంపల్సరీ ఉండాలి కదా, దాని కాంబినేషను రైస్లో. సో నేను రసం టమాటా రసం కోసమని టమాటాలు అయితే కట్ చేశాను, అది స్కిప్ చేయలేదు, ఇంక కంటిన్యూ వీడియోలో అయిపోయింది. సో ఇవి తీసి అయితే పక్కన పెట్టేసేయండి టమాటాలని. నేను కూడా పక్కనే పెట్టేశానండి, కర్రీలో వేయలేదు, రసంలో వేద్దామని కట్ చేసి అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఫైనల్గా వంకాయలు అయితే తీసేసుకొని ఫ్రెష్గా దొరికాయండి. సండే మార్కెట్లో అయితే కాయగూరలు కూడా పెట్టేస్తాను. కాస్ట్ ఎలా ఉందో మన సైడ్ అయితే చూసేద్దామే. ఇంకైతే వంకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, క్వాంటిటీ తక్కువే, కొంచెం తీసి అయితే నేను చక్కగా వంకాయలు అయితే తీసి కట్ చేసేసుకుంటున్నాను. వంకాయలు అయితే మాత్రం ఎప్పుడు ఫ్రై చేయాలన్నప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కాకుండా పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోండి, పొడవుగాన చాలా బాగుంటుంది. వంకాయలు అయితే నిజంగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయండి. ఈ వంకాయలు ఎలా చూస్తుంటే అబ్బా ఆహా నోట్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయన్నమాట, అంత బాగుంటుంది ఈ వంకాయ ఫ్రై.
తినే వరకు కూడా ఉండలేము, నిజం చెప్తున్నాను, అంత బాగుంటుంది. ఇలా చూసారు కదా, ఇలా నిలువుగా పొడవుగా చీరుకోండి. పచ్చిమిర్చి కూడా అలాగే చెప్పాను కదా, అలాగే వంకాయ అయితే ఎప్పుడైనా ఇలా నిలువుగా చీరుకుంటే చాలా తొందరగా కుక్ అవుతుంది. మనము ఫ్రై కదా, కర్రీ అన్న కూడా చాలా తొందరగా కుక్ అవుతుంది. చాలామంది తెలియదు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే చాలామంది వంకాయకి లాస్ట్లో ఉన్న మనకి తురుము తురుము ఉంటుంది కదా, అది అదే బొడ్డు అంటారు, అది తీసి పాడేస్తారండి కాడని. ఒక్కొక్క సైడ్ ఒకలా పిలుస్తారు. ఆ కాడలో చాలా టేస్ట్ ఉంటుందండి. ఆ లాస్ట్లో పొడవున్న కాడ తీసి దగ్గరకు ఉన్నదైతే ఉంచేస్తే భలే టేస్ట్ ఉంటుంది. అసలు వంకాయ టేస్ట్ అక్కడి నుంచి వస్తుంది. ఆ విషయం తెలియక చాలామంది అది కట్ చేసి పాడేస్తారు. వంకాయ ముక్కలు కందిపోకుండా ఫ్రెష్గా మళ్ళీ మనము వేసే వరకు అలాగే ఉండాలంటే కొద్ది సాల్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. కడాయి పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకోండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ అయితే కంపల్సరీ వేపుకోండి. కొంచెం కలర్ అయితే చేంజ్ అవ్వాలి. చాలామందికి ఈ విషయం తెలియదు. ఆనియన్స్లోని సాల్ట్ వేయడం వల్ల లాభం ఏంటి, చాలామంది లాస్ట్లో కర్రీలు వేస్తారు, బట్ నేను ఆనియన్స్లో వేస్తాను. కుకింగ్లో టేస్ట్ ఎక్కడ చేంజ్ అవుతుందంటే ఎగ్జాక్ట్గా వీడియో చూస్తే, ఈ వీడియో స్లో మోషన్లో పెట్టడానికి రీజన్ అదే. చాలామంది కుకింగ్ అందరూ అదే కుక్ చేస్తారు, బట్ టేస్ట్గా డిఫరెన్స్ వస్తుంది. ఎందుకన్నది చాలామందికి తెలియదు. ఆ ప్రాసెస్ చెప్దాం అనుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇలా మనము ఎప్పుడన్నా ఆనియన్స్లో చాలా వరకు సాల్ట్ వేయండి, దాని గురించి అయితే చెప్తాను. వంకాయలు కూడా వాటర్లో ఉన్నాయి, కడిగేసి అయితే తీసేసేసుకోండి. ఆనియన్స్లో సాల్ట్ వేయడం వల్ల లాభం ఏంటంటే ఆనియన్స్ తొందరగా బ్లాక్ అయిపోవు. దాని నుంచి వాటర్ దిగుతుంది కదా, ఆ వాటర్తో కుక్ అయిపోతాయి ఆనియన్స్ బాగాన. ఎప్పుడన్నా దేనికన్నా ముందు చికెన్లో కూడా సాల్ట్ ముందు వేయడం వల్ల వాటర్ కింద దిగిపోతుంది సాల్ట్ వల్ల. మనం వాటర్ వేయకుండా దాంతో కుక్ అయిపోద్ది, దానివల్ల టేస్ట్ ఎక్కువ వస్తుంది. అలా కుక్ అవడం వల్ల కర్రీస్కి కూడా ముందు కుక్ అయిన తర్వాత బాగాన అప్పుడు వాటర్ వేసుకోవాలండి. చాలామంది కంగారు పడేసేస్తూ ఉంటారనమాట. ఇంక వంకాయలు అయితే కందిపోతే కొద్ది సాల్టే కదా వేసాను, మరి సరిపడగా కొద్ది సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మధ్యలోని ఇవి బాగా హైలో పెట్టి కలిపేసుకోవచ్చండి. ఎందుకంటే చాలా పలసగా కట్ చేశాను కదా, నిలువుగా చీరుకున్నాను. కానీ నిలువుగా చీరుకోకుండా కొద్ది లావుగా చీరుకున్నారంటే కొద్ది సిమ్లో పెట్టి టైం పడుతుంది. ఇది అస్సలు టైం పట్టదు, చాలా తక్కువ టైంలో చక్కగా అయిపోతుంది. అలాగే రుచికి సరిపడగా కారం, పసుపు, అలాగే ధనియాల పౌడర్ వేసుకోండి. గరం మసాలా అవసరం లేదండి, నేనైతే స్కిప్ చేశాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, ఘాటు ఎక్కువ ఉంటుంది. ఇంక పిల్లలకైతే ఇబ్బంది పడుతున్నారు రోజు మసాలాలు తినడం వల్ల నేనైతే స్కిప్ చేశాను. సో మీకు కావాలనుకుంటే ఈ ప్లేస్లో గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. బాగా అయితే ఒకసారి కలిపేసుకోండి. కారం పసుపు అన్నీ వేసిన తర్వాత అలాగా కొంచెం ఒక అర స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. చాలామంది తెలియకుండా ఇంకోటి ఏంటంటే సాల్ట్ సరిపోలే మళ్ళీ వేసాను తెలియక చాలామంది చేసేది ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ముందు పచ్చి వాసన పోతుందని వేస్తారండి, అది కాదు. కూరలో టేస్ట్ ఒకసారి నేను చెప్పిన ట్రై చేయండి. కారము పసుపు కర వేసిన తర్వాత మీరు ఒక్కసారి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయండి. ఏ కర్రీ అయినా చికెన్ వండినప్పుడు ఏదైతే స్మెల్ వస్తుందో అదే స్మెల్ వస్తుందండి, అంత బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఫైనల్గా కుక్ అయిపోయిందండి. చాలా బాగా కుక్ అయిపోయింది, చాలా మెత్తగా కుక్ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని తీసేసుకుంటే రెడీ అయిపోయిందండి కర్రీ అయితే మాత్రం. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ మీకైతే వస్తుంది. Okay, bye bye.